నమస్తే డాక్టర్ గారు, ప్లాస్టిక్ సర్జరీ అంటే ఏమిటి? ఎలాంటి వాళ్ళు ప్లాస్టిక్ సర్జన్ను కన్సల్ట్ అవ్వాలి డాక్టర్ గారు?
ప్లాస్టిక్ సర్జరీ అంటే జనాలకి ఆపరేషన్ చేసేటప్పుడు మేము ఏదో ప్లాస్టిక్ అంటించి ఆపరేషన్ ఏదైనా చేస్తాము అని, లేదా ఏదో variety material, plastic material use చేస్తామన్న అపోహ అనేది ఉంది. ప్లాస్టిక్ సర్జరీ అంటే దాని మీనింగ్ అది కాదు. ప్లాస్టిక్ అన్న వర్డ్ గ్రీక్ భాష నుంచి వచ్చింది మనకి. గ్రీక్ వర్డ్ మీనింగ్ మౌల్డింగ్, అంటే మనం ఏదైనా రీకన్స్ట్రక్ట్ చేయగలం. ఇప్పుడు సపోజ్ ఏదైనా వేలు తెగి కింద పడిపోయింది, మళ్ళీ అతికిస్తాం. నరం కట్ అయిపోయింది, మళ్ళీ అతికిస్తాం. సో రీకన్స్ట్రక్షన్ చేయగలం అనమాట. మళ్ళీ పునరావృతం చేయడానికి చేసేది కాబట్టి అందుకు ఆ పేరు ప్లాస్టిక్ సర్జరీ అనేది వచ్చింది. ప్లాస్టిక్ సర్జరీలో మెయిన్గా రీకన్స్ట్రక్షన్ సర్జరీ, ఏస్థెటిక్ సర్జరీ అని ఉంటుంది. ఏస్థెటిక్ అంటే నథింగ్ బట్ కాస్మెటిక్ సర్జరీ అనేది. మెయిన్ పార్ట్ వచ్చి రీకన్స్ట్రక్టివ్ సర్జరీ అనండి. ఓన్లీ మనకు ప్లాస్టిక్ సర్జరీ అంటే సెలబ్రిటీస్ చేసుకుంటారు అనేది ఏం కాదు. ప్లాస్టిక్ సర్జరీలో రీకన్స్ట్రక్షన్ అనేది మెయిన్ పార్ట్. రీకన్స్ట్రక్షన్ అన్నప్పుడు ట్రమాటిక్ ఎమర్జెన్సీస్ అంటే యాక్సిడెంట్ అయ్యి కేసులు ఏమన్నా ఉంటాయి. యాక్సిడెంట్ అయినప్పుడు మన ఫేషియల్ బోన్స్ కానీ, ఫేస్ మీద గాయాలు అవ్వడం కానీ, బోన్స్తో పాటు మన ఎముకలు ఇరిగిపోతాయి, ఎముకలతో పాటు కండరాలు, నరాలు ఇవన్నీ చిదిరిపోవడం అట్లా అవ్వడం కానీ, లేకపోతే మిషన్లో కట్ అయ్యి మిషన్ కట్ ఇంజరీస్ కానీ, షుగర్ కేన్ మిషన్లో అయిపోవడం కానీ, చాకుతో కట్ అవ్వడం కానీ, ఈ గ్లాస్ కట్ ఇంజరీస్ కానీ, డోర్లో పడిపోతూ ఉంటాయి వేళ్ళు, అవన్నీ కానీ, అవన్నీ ఎమర్జెన్సీ కేసెస్. ఆ ఎమర్జెన్సీ కేసెస్ అన్ని నరాలకి సంబంధించినవి. బయట ఎవరో చిన్నగా అంటే పెరిఫరీలో ఉండే ఆర్ఎంపీల దగ్గర వీళ్ళ దగ్గర కుట్లేయించుకొని వచ్చేస్తారు. ఒక కుట్లేయించుకొని రావడం వల్ల నరాలు అనేది రిపేర్ వాళ్ళు చేయరు. నరాలు రిపేర్ చేసేది ఎవరు అంటే ప్లాస్టిక్ సర్జన్స్. రక్తనాళాలు, nerves, veins, arteries, muscle repair ఇవన్నీ చేసేది ప్లాస్టిక్ సర్జన్. ఇప్పుడు సపోజ్ మీకు యాక్సిడెంట్ అయింది, అక్కడ ఏమన్నా పుండులు అవ్వడం కానీ, నరాలు పోయినాయి, అట్లా ఏమన్నా ఉన్నప్పుడు ప్లాస్టిక్ సర్జన్ని కన్సల్ట్ అవ్వాలి మీరు.